Nagpur Secunderabad వందే భారత్ రైలుకి 15 నుండి మంచిర్యాల స్టేషన్లో స్టాప్. ప్రయాణికుల డిమాండ్ మేరకు Nagpur Secunderabad Nagpur వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలుకి సెప్టెంబర్ 15 నుండి మంచిర్యాల స్టేషన్లో అదనంగా స్టాపేజీని ఏర్పాటు చేస్తున్నారు. గత ఏడాది కాలంలో Nagpur Secunderabad Nagpur వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు విజయవంతంగా నడుస్తున్నాయి. సెప్టెంబర్ 15న కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు మంచిర్యాల స్టేషన్లో జెండా ఊపి అదనపు స్టాపేజీని ప్రారంభించినట్లు దక్షిణ మధ్య రైల్వే అధికారులు శనివారం విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. ఇప్పటి వరకు కాజీపేట, రామగుండం, బల్లార్ష, సేవాగ్రామ్, చంద్రపూర్ స్టేషన్లో వచ్చి వెళ్ళినప్పుడు ఆగుతున్న Nagpur Secunderabad Nagpur వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు ఇక నుండి మంచిర్యాల స్టేషన్లో సైతం ఆపాలని రైల్వే అధికారులు నిర్ణయించుకున్నారు. ఇది మంచిర్యాల పరిసర ప్రాంత వాసులకి శుభవార్త.